Kumbha Rashi వారికి 5, 6, 7 తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా ఈ యొక్క రోజుల్లో మీకు ఏంటంటే కనుకనండి, ఈ స్త్రీ మీ జీవితంలోకి ఎంటర్ అవ్వబోతుందన్నమాట. ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. అలానే కాకుండా Kumbha Rashi వారండి చాలా అందమైన వ్యక్తులని చెప్పొచ్చు. అందమైన మనసు అనేది ఉంటుంది. అందరితో ఏంటంటే కనుక ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. అబద్ధాలు మాట్లాడటం ఏంటంటే వీరికి అస్సలు కూడా రాదండి. అలానే కాకుండా ఏంటంటే వీరు ఏదున్నా సరే నీతిగా నిజాయితీగా మాట్లాడుతూ ఉంటారు. వీళ్ళు ఏంటంటే కనుక చెప్పాలంటే చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారండి. Kumbha Rashi వారికి ఏంటంటే కనుక ధైర్యం కూడా ఎక్కువగానే ఉంటుంది. ప్రతీది కూడా ఏంటంటే కనుక వీళ్లకు అనుకూలంగా ఉంటుందని చెప్పొచ్చు. Kumbha Rashi వారికి ముఖ్యంగా మనం కనుక ఇక్కడ గమనించుకున్నట్టయితే అక్టోబర్ అండి 5, 6, 7 తేదీల్లో రెండు పెద్ద శుభవార్తలు వినబోతున్నారు. Kumbha Rashi వారి యొక్క జీవితంలోకి ఒక స్త్రీ ఏంటంటే కనుక భారీ మార్పులతో ఎంటర్ అవ్వబోతుంది. వీళ్ళ జీవితాన్ని మొత్తం మార్చేస్తుందని చెప్పొచ్చు. మీరు చుట్టూ ఎవరు లేనప్పుడు చూస్తేనే మీకు ఈ వీడియో ఏంటంటే కనుక బాగా అర్థమవుతుంది. అలానే కాకుండా వీడియోని పూర్తిగా చూసిన తర్వాత నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Kumbha Rashi వారిలో ఉండే గుణాలండి మంచి గుణాలు చాలా ఉన్నాయని చెప్పొచ్చు. వీళ్ళు ఏంటంటే కనుక చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అందంగా మాట్లాడుతూ ఉంటారు. అందరితో ఏంటంటే కనుక కలిసిమెలిసి ప్రేమతో ఉంటూ ఉంటారండి. అబద్ధాలు చెప్పటం కానీ అబద్ధాలు మాట్లాడటం కానీ వీరికైతే రాదు. నీతికి నిజాయితీకి చాలా కట్టుబడి ఉంటారండి. చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలు బాధలు పడుకుంటూనే ఏంటంటే కనుక పెరిగారు. ఎన్నో నష్టాలను కూడా ఎదుర్కొన్నారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలనుకుంటారు. దానికోసం ఎన్నో ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు. అయినా వీరికి మంచి భవిష్యత్ అనేది ఉంటుంది. అలానే కాకుండా Kumbha Rashi వారికి ఏంటంటే కనుక శని అధిపతి కాబట్టి ఈ యొక్క 3 రోజుల్లో అదృష్టం అనేది మీకు విపరీతంగా పట్టబోతుందని చెప్పొచ్చు. దానివల్ల ఏంటంటే కనుక ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయండి. ఎలాంటి ఆటంకాలు అనేవి జరగవు. ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతాయి. మీ జీవితంలో కొన్ని కొత్త మార్పులు జరుగుతాయి. ఆర్థికంగా మీకు బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంపదలు పెరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అలానే కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఆగిపోయిన సంపాదన కూడా మీకు పెరుగుతుందన్నమాట. డబ్బు పరంగా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. ఇంట్లో కూడా ఏంటంటే ధనం పెరిగే అవకాశం అయితే మనకు కనిపిస్తుందని చెప్పొచ్చు. అప్పుల బాధల నుండి కూడా మీకు విముక్తి లభిస్తుంది. మీకు మంచి వార్తలు అయితే రాబోతున్నాయి. ఇక అలానే కాకుండా Kumbha Rashi వారికి అండి చెప్పాలంటే కనుక ఇక్కడ మనం గమనించుకున్నట్టయితే Kumbha Rashi వారికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుందండి. ఏ పని చేసినా తెలివితో చేస్తారు. ఏ సమస్య వచ్చినా దాన్ని ధైర్యంగా ఎదుర్కొంటారు. వీరి మాటల్లో గొప్పతనం ఉంటుంది. గుండెల్లో ధైర్యం ఉంటుంది. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ ఆపద వచ్చినా వీరు తోడుగా ఉంటారు. వీరు ఎవరికి మోసం చెయ్యరు. కానీ కొంతమంది మాటలు అంటే నమ్మి మోసపోతారనమాట. అయినా వీరికి మంచి భవిష్యత్ అనేది ఉంటుందండి. 3 రోజుల్లో ఒక స్త్రీ వల్ల ఎంతో అదృష్టం అయితే పట్టబోతుంది. ఇప్పటి వరకు మీరు పడిన కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. అలానే కాకుండా ఏ పని చేసినా మీరు ఊహించని ధనలాభం కలుగుతుందన్నమాట. ధనపరంగా ఏంటంటే కనుక ఎలాంటి ఇబ్బంది ఉండదని చెప్పొచ్చు. మీకున్న అప్పులన్నీ కూడా తొలగిపోతాయండి. అనుకున్న పనులన్నీ కూడా పూర్తవుతాయి. మీకు పట్టిన దరిద్రం మొత్తం పోయి మీ ఆదాయం కూడా పెరుగుతుందండి. చక్కగా మీకు ఏంటంటే కనుక యోగాలు సిద్ధిస్తాయని చెప్పొచ్చు.
అలానే కాకుండా మీకు ముఖ్యంగా మనం గమనించుకున్నట్టయితే Kumbha Rashi వారికి అండి ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాద్ర నక్షత్రం 1, 2 పాదాలు, మొత్తం 9 పాదాలు Kumbha Rashi కి చెందుతాయి. వీరి కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. అందరూ ఏంటంటే గనక వీరికి అనుకూలంగా ఉంటారు. వీరి అదృష్టం వీరి వెంటే ఉంటుంది. ఈ 3 రోజుల కాలం కూడా ఏంటంటే గనక బాగా కలిసి వస్తుంది. చేసే ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తారు. మీ జీవితంలో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. మీకు మనశ్శాంతి లభిస్తుంది. మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉండబోతుంది. మీకు ఏంటంటే గనక మంచి ఫలితాలు రాబోతున్నాయండి. చాలా చక్కగా ఉండబోతుందన్నమాట. కొంచెం ఏంటంటే పనుల నుంచి విముక్తి కలుగుతుంది. మీరు చాలా వరకు కూడా ఆలోచనలు పడిపోయి నాకు ఎవరు లేరు, నాకు ఎవరు హెల్ప్ చెయ్యరు, నేను ఒక్కడినే, నేను ఒంటరి వాడిని అని బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి సిచ్యువేషన్ నుంచి కూడా మీరు బయటపడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అలానే వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక మీకు మంచి రోజులు ప్రారంభమవుతున్నాయండి. Kumbha Rashi వారికి ఏంటంటే కనుక కష్టం కష్టం కోసమే పుట్టాము అన్నట్టుగా కష్టపడిపోతూ ఉంటారు. ఏది చేసినా కానీ వీరికి ఏంటంటే కనుక సామాన్యంగా వీరికి దక్కదండి. వీరు చాలా కష్టపడితేనే వీరి దగ్గరికి వస్తుంది ఏదైనా సరే. అది ఏదైనా కావచ్చు, డబ్బు కావచ్చు, ఏదైనా కావచ్చు. ఇంకా ఏంటంటే కనుక కష్టపడితేనే ఏదైనా సరే వీరి దగ్గరికి వస్తుంది. వీళ్ళు ఏదైనా పనిని మొదలు పెడితే ఏంటంటే దాన్ని మధ్యలో ఆపరండి. ఆ పనంతా కూడా ఏంటంటే కంప్లీట్ చేసిన తర్వాత దాన్ని ఏంటంటే ఆపటం అనేది జరుగుతుంది. కానీ ఏదైనా పని మొదలు పెడితే ఖచ్చితంగా అందులో ఇంకా దిగిపోతారనమాట, అందులో నీలమైపోతారు. అలా పనులు చేస్తూ ఉంటారు. అందుకే పని చేసే దగ్గర కూడా మంచి ప్రశంసలు అందుకుంటారండి. పని చేసే దగ్గర కూడా మంచి గుర్తింపు ఉంటుంది. అందరూ కూడా ఏంటంటే కనుక వీరిని చక్కగా అంటే ఎంకరేజ్ చేస్తూ ఉంటారు, ఆదరిస్తూ ఉంటారు. Kumbha Rashi వారు మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు కాబట్టి ఫ్రెండ్స్ సర్కిల్ కావచ్చు, బంధువర్గం కావచ్చు, వీళ్ళని ఏంటంటే కనుక చాలా వరకు కూడా అండి ఇష్టపడుతూ ఉంటారండి. నా అనుకున్న వాళ్ళ కోసం వీళ్ళు ఏదైనా చేస్తారండి. ఎంత కష్టం వచ్చినా నేనున్నా అన్నట్టుగా వీళ్ళు ఏంటంటే కనుక ఎదురుంటారని చెప్పొచ్చు. అంటే వాళ్ళని ఏంటంటే కనుక వీళ్ళు తోడుగా ఉంటూ ఉంటారు. కొంతమంది ఏంటంటే అవసరానికి ఉపయోగించుకొని, అవసరానికి వీరిని వాడుకొని, అలానే కాకుండా పనులన్నీ కూడా అయిపోయిన తర్వాత వీరిని దూరం పెట్టడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. అలా చేసినప్పుడు కొంచెం బాధపడతారు. ఆ తర్వాత పోనీలే నా వాళ్లే కదా, నా వాళ్ళకే నేను హెల్ప్ చేశాను కదా అన్నట్టుగా ఏంటంటే ఇంకా గమ్మునైపోతారని చెప్పొచ్చు. ఇక అలానే కాకుండా ముఖ్యంగా మనం గనక గమనించుకున్నట్టయితే హెల్ప్ చేయండి, కాకపోతే ఒక మితిగా చేయండి. మరీ మీరేంటంటే గనక ఎక్కువగా హెల్ప్ చేసేసి కొంతమందితో ఏంటంటే ఇబ్బందులకు కూడా మీరు గురవుతున్నారు కదండి, అంతవరకు తెచ్చుకోకండి. హెల్ప్ చేసే తత్వం చాలా మంచి మనస్తత్వం అండి. చెప్పాలంటే ఈ Kumbha Rashi వారండి ఎదుటి వాళ్ళని చూస్తే వీళ్ళ గురించి వాళ్ళు ఏమనుకుంటున్నారు అనుకునే అంత ఆలోచన అనేది వీరికి ఉంటుందన్నమాట. ఆ టాలెంట్ అనేది ఉంటుంది. ఎవరైనా సరే వీరిని చూసినప్పుడు కావచ్చు, ఎవరైనా సరే వీరిని అంటే అదే మాదిరిగా చూస్తున్నప్పుడు ఏంటంటే కనుక వీళ్ళు అంటే పసిగడతారండి. ఆ వ్యక్తి తన మనసులో ఏమనుకుంటున్నారు అనేది వీళ్ళకి అర్థమైపోతుందన్నమాట. అలాంటి టాలెంట్ అనేది Kumbha Rashi లో మాత్రమే ఉంటుందండి. Kumbha Rashi వారు నిజానికి ఏంటంటే కనుక చాలా చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. స్వార్థము, మూర్ఖత్వం ఇలాంటివి ఉండవండి. మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు కాబట్టి భగవంతుడు ఎప్పుడు కూడా వీడికి తోడుగా నీడగా ఉంటాడండి. ఎంత కష్టం వచ్చినా ఏంటంటే కనుక మీకు ఏదో ఒక రూపంలో ధనం అందుతుంది. అది భగవంతుడి ఆశీస్సులే అని మనం చెప్పొచ్చు. ఇక అలానే కాకుండా ఇక్కడ మనం చూసుకున్నట్టయితే విద్యార్థులకండి మంచి విద్య లభించబోతుంది. ఉన్నత స్థాయికి చేరుకుంటారు. విద్యార్థులకు కాలం బాగా కలిసి వస్తుంది. చాలా మంచి అంటే ఫలితాలను కూడా పొందుతారని చెప్పొచ్చు. ఇక అలానే వచ్చేసి వ్యాపారస్తులకు ఇప్పటి వరకు ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. మంచి లాభాలు వస్తాయి. ఉద్యోగాలకు ప్రమోషన్స్ వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. జీతాలు పెరుగుతాయి. జీతాల మీద ఏంటంటే కనుక చర్చ జరిగే అవకాశం కూడా ఉంటుందన్నమాట. Kumbha Rashi వారు ఏంటంటే కనుక చెప్పాలంటే దేనికోసం అయితే ఎదురు చూస్తున్నారో అది త్వరలోనే మీకు అందే అవకాశం కూడా ఉంటుందన్నమాట. దాన్ని ఏంటంటే కనుక మీరు నెరవేర్చుకుంటారని కూడా చెప్పొచ్చు. Kumbha Rashi వారికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ కూడా ఉంటుంది. ఎవరైనా ఏదైనా అంటే అప్పుడే సీరియస్ అవుతారు, కోపంతో తిడతారు, ఆ తర్వాత బాధపడతారండి. వీరికి జాలిగుణం ఎక్కువగా ఉంటుందన్నమాట. అందుకే అందరి మీద జాలి చూపిస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. వీరు నమ్మిన వారి కోసం వీరు తోడుగా ఉంటారు. వీరు ఎక్కువగా ఏంటంటే కనుక ఎంజాయ్మెంట్ చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. కానీ వీరి పరిస్థితులు వీరికి అనుకూలంగా ఉండవు కాబట్టి కుటుంబం బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం చాలా కష్టపడతారండి. Kumbha Rashi వారికి ఈ యొక్క 3 రోజుల్లో ఒక స్త్రీ వల్ల బాగా కలిసి వస్తుందన్నమాట. ఆ స్త్రీ సాక్షాత్తు ఏంటంటే కనుక లక్ష్మీదేవి అండి. మీ జీవితంలోకి ఎంటర్ అవ్వబోతుందన్నమాట. మీ కష్టాలను తీర్చబోతుంది. మీకేంటంటే కనుక మంచి లైఫ్ని ఇవ్వబోతుంది. మీరు పడుతున్న బాధలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, అంటే ఎలా అంటే కనుక కష్టపడుతున్నాం, ధనం వస్తుంది, కాకపోతే ఏంటంటే కనుక మనసు ప్రశాంతంగా లేదు. అలానే కాకుండా కష్టం బాగా పడితేనే ధనం మా చేతికి అందుతుందండి, మాకేంటంటే కనుక దైవానుగ్రహం లేదండి అని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక చెప్పాలంటే ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఈ అక్టోబరు 5, 6, 7 తేదీల్లో అండి నిజానికి చెప్పాలంటే మీ జీవితంలోకి లక్ష్మీదేవి ఎంటర్ అవ్వబోతుంది. సాక్షాత్తు అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని మీరు తీసుకోబోతున్నారు. ఆ తల్లి యొక్క ఆశీస్సులతో మీరు ఎల్లప్పుడూ కూడా అండి సంతోషంగా ఉండబోతున్నారు. మీరు కోరుకున్నంత ధనం రాబోతుంది. మీకు ఐశ్వర్యం పెరగబోతుంది. నాలుగు వైపుల నుంచి కూడా ధనం అనేది ఆకర్షించబోతుంది. డబ్బు సమస్య ఏదైతే ఉంటుందో అది తీరబోతుంది. రావలసిన బకాయిలు కావచ్చు, రావలసిన ధనం కావచ్చు, మీ చేతికి అందుతుందని చెప్పొచ్చు. ముఖ్యంగా ఇక్కడ మనం గమనించుకున్నట్టయితే ఏంటంటే గనక మీకు ధనంగా అంటే ధనం రావాలి, ఎవరైనా ఇవ్వాలి, డబ్బు ఇవ్వట్లేదు, ఎగ్గొడుతున్నారనుకోండి, వాళ్ళు కూడా ఏంటంటే కనుక డబ్బు ఇచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఈ 3 రోజుల్లో కూడా లక్ష్మీదేవి అనుగ్రహం మీ పైన ఎక్కువగా ఉండబోతుంది. దీనివల్ల మీకు అఖండ అదృష్టం వరించబోతుంది. మీరు పట్టిందల్లా బంగారంలాగా మారబోతుంది. చాలాసార్లు మీ ఇంటి గుమ్మం దగ్గరికి వచ్చి వెళ్ళిపోయింది. అలానే కాకుండా ఏంటంటే కనుక ఆదివారం పసుపు నీళ్లతో ఇల్లు తుడిచి లక్ష్మీదేవి పూజ చెయ్యండి. అలాగే పూజలో 2 పిండి దీపాలను వెలిగించండి. దానివల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. పూర్తిగా మీకు లక్ష్మీదేవి అనుగ్రహం అనేది లభిస్తుంది. ఇక మీ జీవితంలో తిరుగుండదు. మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. మీ ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలను మీరు చూడగలుగుతారు. ఎన్నో మార్పులను కూడా మీరు చూసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మంచి శుభవార్తలు కూడా వింటారు. మీరు ఎప్పుడు చూడనంత డబ్బుని చూస్తారు. మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. విపరీతమైన ధనం మీ ఇంటికి వస్తుందని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటేనండి దేనికి మీకు లోటు ఉండదండి. ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయి, ఆరోగ్యం బాగుంటుంది, కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అయితే వదులుకోకండి. ఇంట్లో అమ్మవారిని పూజించుకుంటే మంచిది. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇలా పూజించటం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగుపెట్టి మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. మీకు అద్భుతాలు జరిగేలాగా చేస్తుందన్నమాట. అద్భుతమైన జీవితాన్ని కూడా ఇస్తుందని చెప్పొచ్చు. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే ఏంటంటే కనుక చెప్పాలంటే మనకు సంపద ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుందన్నమాట. ధనానికి సంబంధించిన సమస్యల నుంచి మనం బయటపడగలుగుతాం. డబ్బు సమస్య ఏదైతే ఉంటుందో అది పూర్తిగా తొలగిపోతుందండి. చిన్నగా కష్టపడ్డా సరే అమ్మవారి అనుగ్రహం ఉంటే మాత్రం మనకేంటంటే కనుక మంచి జరిగే అవకాశాలు ఉంటాయని మనం శాస్త్రాల్లో చెప్పబడుతుంది. Kumbha Rashi వారు ఏంటంటే కనుక ఈ యొక్క 3 రోజుల్లో అండి మీరు ఏం చేయండి అంటే మారేడు దళం ఉంటుంది కదా, మారేడు దళాన్ని తీసుకొచ్చుకొని బీరువాలో పెట్టుకోండి. అంటే పూజించుకొని బీరువాలో దాచుకుంటే మీకు 4 దిక్కుల నుంచి కూడా ధనం అనేది ఆకర్షిస్తుందన్నమాట. ఇంట్లో ఐశ్వర్యం కూడా పెరుగుతుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అయితే అసలు వదులుకోకండి. ఈ యొక్క 3 రోజుల్లో ఏంటంటే కనుక చెప్పాలంటే మీరు తొందరపడి ఏ నిర్ణయాలను తీసుకోకండి. అలానే కాకుండా బయటి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరితో కూడా ఏంటంటే కనుక నష్టాల గురించి కష్టాల గురించి చెప్పుకోకండి. అదేంటంటే కనుక మీకే ఇబ్బందిని క్రియేట్ చేస్తుందన్నమాట. ఎంత ఉన్నా సరే అందులో ఒదిగుండే రకం Kumbha Rashi వారు. అలానే కాకుండా ఏంటంటే కొన్ని కొన్నిసార్లు మన క్లోజ్ ఫ్రెండ్స్ కదా చెబుదాంలే అనుకుంటారు, కానీ అలా చెప్పటం వల్ల కూడా మీకు ఏంటంటే కనుక ఇబ్బంది కలుగుతుందని చెప్పొచ్చు. కాబట్టి ఎవరితో కూడా నష్టాల గురించి కానీ కష్టాల గురించి కానీ మీరైతే అసలు పంచుకోకండి. ఇక అలానే కాకుండా ఏంటంటే ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకండి. గుడ్డిగా నమ్మిన వాళ్ళే మిమ్మల్ని మోసం చేస్తారండి. వాళ్ళు ఏంటంటే కనుక ఎప్పుడు మిమ్మల్ని ఏంటంటే కనుక ఇబ్బంది పెడుతూ ఉంటారు. కాబట్టి మీరేంటంటే ఇలా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఏది జరిగినా మీ మంచికి అనుకోండి. అంటే చెడైతే ఇక్కడ జరగదు, కాకపోతే ఏంటంటే కనుక మంచి జరుగుతుంది. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక మీరు చేసే తప్పుల వల్ల మీకు కొంచెం ఇబ్బందికరంగా ఉండొచ్చు. అందుకే ఏంటంటే కనుక ఏది జరిగినా మీ మంచికి అనుకోండి. ఇంకా అలానే కాకుండా ఈ Kumbha Rashi వారికి టెన్షన్ అనేది ఎక్కువగా ఉంటుందండి. టెన్షన్ పడతారు, ప్రతిదానికి టెన్షన్ పడతారనమాట. ఆ టెన్షన్ని కొంచెం తగ్గించుకోకండి, అంటే తగ్గించుకోండి. ఆ టెన్షన్ని తగ్గించుకుంటే ఇంకా మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. వీరికి ఇష్టమైన వారు ఏదైనా అంటే అప్పుడే చాలా బాధపడతారు. జీవితంలో ఏదైనా సాధించాలనే గొప్ప సంకల్పం ఉంటుంది. దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. Kumbha Rashi వారికి మంచి సంతానం కలుగుతుంది. పెళ్లి కోసం ఎదురు చూసే వారికి త్వరలోనే పెళ్లి జరుగుతుంది. ఈ రెండు శుభవార్తలు అయితే రాబోతున్నాయి. అలానే కాకుండా ఉద్యోగం కోసం కూడా అండి ప్రయత్నిస్తున్నారు కదా, అలాంటి వాళ్లకు ఉద్యోగ ప్రాప్తి కూడా కలగబోతుందని చెప్పొచ్చు. Kumbha Rashi వారిని పెళ్లి చేసుకునే వారు చాలా అదృష్టవంతులండి. పెళ్లి పరంగా ఏంటంటే కనుక బాగా కలిసి వస్తుందన్నమాట. భార్యాభర్తల బంధం అనేది ఏంటంటే బలపడుతుంది. ఎలాంటి గొడవలు జరగవు. సంతోషమైన జీవితం అనేది ఉంటుంది. Kumbha Rashi వారికి ఒక 3 రోజుల్లో చిన్న చిన్న ప్రయాణాలు జరగడం జరుగుతుందన్నమాట. ప్రయాణాలలో ఏంటంటే కనుక కొన్ని ఇబ్బందులు రావచ్చు. ప్రయాణాలలో పరిచయాలు ఏర్పడవచ్చు. ప్రయాణాల వల్ల మీకు ఏంటంటే కనుక లాభం జరగవచ్చు. ప్రయాణాల వల్ల కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోండి. ప్రయాణం చేసేటప్పుడు నల్లటి వస్త్రాలు ధరించకండి. అలానే వచ్చేసి ప్రయాణం చేసేటప్పుడు తులసికోట దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకుని తులసమ్మను తాకి, అమ్మ వెళ్ళొస్తాను తల్లి, ఈ పని కోసం వెళ్తున్నామమ్మా, ఈ పని జరిగేలాగా చూడమ్మా అనేసి సంకల్పం చెప్పుకొని వెళితే ఇంకా మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయన్నమాట.
ఇంకా మీరు అద్భుతాన్ని చూడగలుగుతారు. అలానే కాకుండా ప్రయాణం కోసం మీరు ఈ విధంగా వెళితే మీరు వెళ్ళే ప్రయాణం అనేది సాఫీగా సాగుతుంది. ప్రయాణంలో ఇబ్బందులు ఉండవు. వెళ్ళిన చోట మీకు మంచి కూడా జరుగుతుంది. భార్యాభర్తల పరంగా బాగుంటుంది, అమ్మ నాన్న పరంగా బాగుంటుంది. వారికి మంచి పేరు అనేది కూడా మీరు తెచ్చి పెడతారు. సంఘంలో గౌరవం, గుర్తింపు అనేది కూడా ఉంటుంది. పిల్లల పరంగా బాగుంటుంది. ఆస్తి తగాదాలు, గొడవలకు సంబంధించిన అన్ని ప్రాబ్లమ్స్ దూరమైపోతాయి. కోర్టు కేసుల పరంగా మీదే పై చేయి అవుతుంది. ప్రేమికులకు కూడా మంచి లైఫ్ అనేది ఉంటుంది. ఆ ప్రేమ పెళ్లిగా మారుతుంది. వాడి లైఫ్లో ఏంటంటే కనుక ఒక పెద్ద శుభవార్త, వాళ్ళ యొక్క శుభవార్త వీరు అందుకోబోతున్నారని చెప్పొచ్చు. అలానే కాకుండా Kumbha Rashi వారికండి ముఖ్యంగా ఈ యొక్క 3 రోజుల్లో విపరీతమైన అదృష్టం పట్టబోతుంది. అంటే కోట్లేం రావు, కాకపోతే వచ్చిన దాంట్లో తృప్తిగా ఉండగలుగుతారు. ఎంత ధనం సంపాదిస్తారో అంత ధనంలో వీళ్ళు ఏంటంటే మనశ్శాంతి, అలానే కాకుండా ప్రశాంతమైన జీవితాన్ని అయితే గడుపుతారని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి మీకు ఇంకా తిరుగనేది ఉండదండి.